నా తులసి మొక్క నిద్రపోయింది. ఇది ఎందుకు అంటున్నాను అని అంటే, పొరపాటుని కూడా మనం తులసి మొక్కని ఎండిపోయింది అని అనకూడదు కదా, అందుకే నిద్రపోయింది అని అంటున్నాను. ఇది మా అమ్మకి చెప్తే మెల్లగా ఒక పక్క నుంచి లేపు అనింది. బట్ నాకైతే లేపడం రాక ఇది పూర్తిగా నిద్రపోయిందనమాట. సో ఇంకా చేసేది ఏం లేక మా ఆయన్ని బ్రతిమలాడి జిమ్ నుంచి అటు నుంచి అటే వెళ్ళి కొత్త మొక్కలు అయితే తెచ్చుకున్నాను. ఇంకా స్టార్ట్ చేశానమాట మళ్ళీ ప్లాన్ చేయడం. ఇది థర్డ్ టైం ప్లాన్ చేయడం. ఈసారన్నా నిద్రపోకుండా ఉంటే బాగుండు. సన్లైట్ పడకనో ఏమో తెలియదు కానీ నాకైతే అస్సలు నిలబడట్లేదు. మీకేమన్నా ట్రిక్స్ అండ్ ఐడియాస్ ఏమన్నా తెలిస్తే నాకు కింద కామెంట్ సెక్షన్లో చెప్పేయండి, నేను అవి ఖచ్చితంగా ట్రై చేస్తాను. నేను నర్సరీలో అడిగితే వాళ్ళు అన్నారు ఆవు పేడ పిడకల్లాగా చేసేసి మంచిగా ఎండబెట్టుకోవాలి, ఎండబెట్టుకున్న దాన్ని పౌడర్ చేసుకొని అదైతే వేసుకుని కంపోస్ట్ లాగా అయితే వాడమని చెప్పారు. ఇది ఎంతవరకు వర్కౌట్ అవుతుందో నాకు తెలియదు, మీకు తెలుసు.